హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ హ్యాపీ, మీరు అందరు బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇలా వచ్చేసి అయితే మీకు చూస్తే అర్థమవుతుంది. సో పెళ్ళిలాగా మా nikki పెళ్ళిలాగా. సో మ్యారేజ్ వచ్చేసి అయితే మార్చి సిక్స్త్న జరిగింది. సో పెళ్ళి అయితే చాలా చాలా బాగా జరిగింది. సో మా ఫ్యామిలీ మొత్తం అందరు వచ్చారు. సో అందరినీ కలిసి చాలా చాలా హ్యాపీ అనిపించింది. కానీ చిటితల్లే కొంచెం <laughs> సతాయిస్తూనే ఉంది, అది ఎవరి దగ్గర పోవట్లేదు. ఇక్కడ చూడండి మా ఫ్యామిలీ మొత్తం. యాక్చువల్గా అయితే నేను అనుకున్నాను పెళ్ళి మొత్తం ఒకటే లాగ్లా పెట్టేయాలి, పెళ్ళి మొత్తం మంచిగా తీయాలి వీడియోస్ ఫొటోస్ అని అనుకున్నాను. చిట్టి తల్లికి ఫ్యామిలీ మొత్తం అట్లా తీద్దాం అనుకున్నాను. సో ఇక్కడ కుదరనే లేదు. చిట్టి తల్లి అయితే ఎవరి దగ్గర పోవట్లేదు. అసలు చిట్టి తల్లి ఒక్క ఫోటో కూడా తీయలేదు చూడండి. అది ఫోటో దగ్గర దిగుదామని పోయేసరికి ఏడుపు స్టార్ట్ చేస్తుంది, ఎందుకో తెలియట్లేదు అసలు. అందరిని చూసి భయపడ్డదా మరి ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. సో అదైతే అలా చేసింది పెళ్ళి రోజు. ఇక్కడ వచ్చేసి అయితే లంచ్ చేసేస్తున్నాం. ఆల్రెడీ కొంతమంది తినేసిర్రు. సో నేను చిట్టి తల్లిని అయితే మా కో సిస్టర్కి ఇచ్చేసి వచ్చి లంచ్ చేస్తున్నాను, కొంతసేపు ఉంటుందని. సో మా చెల్లెలు చూడండి, మా తను ఎత్తుకుంటే ఆ జడ ఎలా ఊపుతుందో చూడండి, భలే క్యూట్గా ఉంది అది జడ వేసుకొని మస్తు క్యూట్గా ఉండే. సో ఇక్కడ వచ్చేసి ఈమెకి వీడియో తీసుకుందామని చిట్టి తల్లికి, సో మా చెల్లెలు పువ్వులతో దేంతో ఆడిపించినా అది ఆగే రకం కాదు, ఆగట్లేదు కూడా. డ్రెస్ అయితే తీసేసినాను, దానికి వేరే డ్రెస్ వేయించుకున్నాను. సో దాన్ని కూడా కొంతసేపు దిద్దామంటే కూడా ఏడుస్తూనే ఉంది. సో ఇక్కడ చూడండి, నేను పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఫోటో కోసం అని వెళ్ళారు బయటకు, నేను చిట్టి తల్లి ఇలా ఉపయోగించుకున్నాం దాని చైర్ని. ఇక్కడ వచ్చేసి అయితే ఫంక్షన్ హాల్ నుంచి మళ్ళీ ఇంటికి తీసుకెళ్తున్నాం పెళ్లి కూతురుని పెళ్లి కొడుకుని. సో అక్కడ నుంచి అయితే అప్పగింతల కార్యక్రమం ఉంటుంది కదా, సో అందుకనే ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాం. సో ఫంక్షన్ హాల్ ముందు నిల్చుంటే అక్కడ అంత దోమలు ఉండే, అందుకనే చేయి పైన దోమల్ని తరుముతున్నాను నేను. సో ఇక్కడ చూసిరా చిట్టి తల్లి వాళ్ళ డాడీ ఎత్తుకున్నా సరే ఏడుస్తూనే ఉంది. సో అది ఎవరి దగ్గర పోవట్లేదు. ఇక్కడ వచ్చేసి మా చెల్లెలు మా అత్తమ్మ వాళ్ళందరూ కలిసి డ్యాన్స్ చేస్తారు పెళ్లి కూతురు వాళ్ళు. సో కార్లో కూర్చున్నారు కదా, సో ఇలా డ్యాన్స్ చేస్తారు. సో చిట్టి తల్లి వాళ్ళని చూసానా ఆగుతుందా అంటే లేదు, ఆగదు అది. ఇది ఇంటికి వచ్చేసినాము. సో ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి ముందు ఇలా డ్యాన్స్ చేస్తారు మా చెల్లెలు, అక్కడ ఉన్న అమ్మాయి, సో వాళ్ళ పక్కింటి అమ్మాయి ఇద్దరు కలిసి డ్యాన్స్ చేస్తారు. భలే డ్యాన్స్ చేసింది ఆ అమ్మాయి అయితే, మస్తు డ్యాన్స్ చేసింది ఆ అమ్మాయి. సో ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసినాము. సో చిట్టి తల్లి అయితే నేను ఎక్కడ పారిపోతానని అది వల్లట్లేదు చూడండి. ఆ సౌండ్కి అది కూడా చెయ్యి ఇట్లా ఊపుతుంది డ్యాన్స్ చేద్దామని, మళ్ళీ కామ్గా అయిపోతుంది. సో అదే ఇంట్లో అయితే మనం టీవీలో సాంగ్ పెట్టగానే డ్యాన్స్ చేస్తుంది చిటితల్లి, రెండు చేతులు ఊపుకుంటా కాలు ఊపుకుంటా డ్యాన్స్ చేస్తుంది. సో అక్కడైతే అందరిని చూసి భయపడ్డది ఏమో పాపం. సో ఇక్కడ సో డ్యాన్స్లు అవన్నీ అయిపోయినాయి. సో ఇప్పుడైతే పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని ఇంట్లో తీసుకుందామని అని తీసుకెళ్తున్నాము. సో ఇంట్లోకి వచ్చే ముందు నేను చెప్పాలి కదా, అదే జరుగుతుంది ఇక్కడ.
సైలెన్స్ అందరు. ఓకే,
నేను నా భార్య నిఖిత వస్తాను.
Very good. Nikki నువ్వు చెప్పాలి.
నువ్వు చెప్పు.
ఇక్కడ కూడా చెప్పాలి మాకు. నేను మా ఆయన వరుణ్ వస్తున్నాం. వావ్, పాట పాడు కదా ఈ.
ఇక్కడ వచ్చేసి అయితే మా పిన్ని ఓడి బియ్యానికి రెడీ చేస్తుంది. సో పెళ్లి కూతురికి ఓడి బియ్యం పోస్తారు కదా, సో అందుకని రెడీ చేసుకొని పెట్టుకున్నది మా పిన్ని. ఇక్కడ అందరు కలిసి మా నిక్కీకి అయితే ఓడి బియ్యం పోసేస్తున్నారు. సో ఫైవ్ మెంబర్ కలిసి ఓడి బియ్యం పెట్టాలి కదా, సో అందుకని ఫైవ్ మెంబర్ కలిసి ఓడి బియ్యం పెట్టేసారు. సో ఇక్కడ వచ్చేసి అయితే మా బంజారా ట్రెడిషనల్లో అప్పగింతలప్పుడు ఢావలో అనే ఉంటుంది. సో దాన్ని అయితే ఇక్కడ అమ్మాయి దగ్గర పాడుతారు అందరూ. సో అది దాని మీనింగ్ చాలా ఇది ఉంటుంది. సో నాకైతే అస్సలు అర్థం కాదు, అర్థమైతే మాత్రం చాలా ఎమోషనల్. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care, bye, keep smiling. అలాగే మా నిక్కీని మా తమ్ముడిని ఇద్దరిని బ్లెస్ చేసేయండి. వాళ్ళ జంట ఎప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉండాలని.